Hi friends, welcome to my channel. Kaila ప్లాన్ సూపర్ నళిని నోటితోని నిజాన్ని బయట పెట్టించి అభికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కైలా అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కైలా అయితే ఆలోచిస్తూ ఉంటుంది, బాబీకి తెలియకుండా ఏదో జరుగుతుంది, బాబీని అందరూ కూడా మోసం చేస్తున్నారు, నేను ఎలాగైనా బాబీకి తోడుగా ఉండాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది కైలా. మరొక వైపు అభి అయితే రోష్నిని హాస్పిటల్లో అయితే జాయిన్ చేసి డాక్టర్తో అయితే చెప్తూ ఉంటాడు, నేను చెప్పేది మీకు గుర్తుకుంది కదా, తను ఎప్పటికీ కూడా అదే పొజిషన్లో ఉండాలి, తను తిరిగి కోలుకోవడానికి వీల్లేదు, జీవితాంతం తను అలా ఉంటేనే నా కొడుకు నా దగ్గర ఉంటాడు అంటూ ఇక చెప్తూ ఉండంగా, మీరు చెప్పినట్టే చేస్తాను సార్, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ ఇక డాక్టర్ అయితే చెప్తుంది. ఇంతలో ఇక వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళిన నళిని కూడా వెళ్ళి హాస్పిటల్ దగ్గర అయితే చూస్తుంది. ఇక రోష్నిని అయితే జాయిన్ చేసిన హాస్పిటల్ చూసి కంగారు పడుతూ ఉండంగా ఇక డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది, మేడం మీ అమ్మాయిని నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చే బాధ్యత మాది, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, మీరు నిశ్చింతగా ఇంటికి వెళ్ళవచ్చు అంటూ అనంగానే ఇంతలో ఇక నళినిని చూసిన బాబీ అయితే, అమ్మమ్మ నువ్వా, నువ్వు ఇక్కడికి వచ్చావా, అబ్బాయి చెప్పాడు కదా అమ్మమ్మ నిన్ను రావద్దని, ఎందుకొచ్చావు అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు బాబీ, అంటే నా కంగారు నాకు ఉంటుంది కదా, ఎంతైనా నా కన్న కూతురు కదా, తనకి హెల్త్ బాగాలేనప్పుడు ఇలా హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నప్పుడు నేను రాకుండా ఎలా ఉంటాను చెప్పు, నేను తనని దూరంగా విడిచిపెట్టి ఉండలేను కదరా అంటూ చెప్తూ ఉండంగా, సర్లే అమ్మమ్మ అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. బాబీ నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను ఇక్కడే ఉంటాను, అమ్మమ్మ ఇక్కడే ఉంటే ట్రీట్మెంట్కి అడ్డుపడుతూ ఉంటుంది, అమ్మమ్మ చూసి తట్టుకోలేదు కదా, అందుకని అమ్మమ్మతో పాటు ఇంటికి వెళ్ళు, నేను ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత వస్తాను అంటూ ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు. సరే అబ్బాయి నేను ఇంటికి వెళ్తాను, నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో అంటూ అనంగానే ఇంతలో ఇక నళిని అయితే అక్కడి నుంచి నేను రాను, నేను నా కూతురు దగ్గరే ఉంటాను అని చెప్తూ ఉంటుంది. అయ్యో అమ్మమ్మ, నీకు చెప్పేది అర్థం కావడం లేదు, నువ్వు అమ్మకి చేసే ట్రీట్మెంట్ చూసి తట్టుకోలేవు, అలాగే నేను కూడా సహించలేను, అందుకని నీతో పాటు వచ్చేస్తాను అంటున్నాను కదా అంటూ బాబీ చెప్పంగానే ఇంతలో ఇక నళిని అయితే అది కాదు బాబీ, అది కాదు అంటూ ఉండగా పదమ్మమ్మ వెళ్దామంటూ బాబీ అయితే బలవంతంగా నళినినైతే బయటకు తీసుకుని వచ్చేస్తాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ కూతుర్ని నా చేతుల్లోంచి కాపాడుకోలేవు. నా కొడుకుని నా సొంతం చేసుకోవడానికి నేను ఎంతకైనా తెగిస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది అంటూ అభి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక నళిని అయితే ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, నా కూతురు కోసం వీడి మీద ప్రేమ చూపిస్తూ నేనేదో నటిస్తూ ఉంటే ఆఖరికి నా కూతురు జీవితాన్ని అభిగాడి చేతిలో పెట్టవలసి వచ్చింది. ఇప్పుడు వాడు ఏం చేస్తాడో ఏంటో అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది నళిని అయితే. మరొక వైపు కైలా అయితే చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఇక బాబీ అయితే వస్తాడు. ఏంటి కైలా, ఏంటి అలా ఆలోచిస్తున్నావు అంటూ అనంగానే, ఏమీ లేదురా బాబీ, ఆ రోజు లాకర్ మీద నీ పేరు నా పేరు రాసావు కదా, మరి దీని మీద ఆ పేరు ఎక్కడుందో ఒకసారి చూపించు అనంగానే ఇంతలో ఇక బాబీ అయితే లాకర్ని అయితే అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటాడు. కానీ దానిపైన బాబీ రాసిన పేరైతే కనిపించదు. ఇదేంటి కైలా, పేరు ఏమైపోయింది అంటూ అడుగుతూ ఉండంగా, నేను కూడా నిన్ను అడిగేది అదేరా డాషు, దీని మీద నువ్వు మేకుతో చెక్కిన పేర్లు ఏమైపోతాయి, ఇక్కడ ఉండాలి కదా, అంటే ఇది నీది కాదని అర్థం కదా అంటూ కైలా అనంగానే, అవును కైలా నిజమే కదా, ఇది నాది కాదు, ఇప్పుడే వెళ్ళి అమ్మమ్మని నిలదీద్దాం పదా అంటూ ఇక బాబీ అయితే లాకర్ బుక్ తీసుకుని బయటకైతే వస్తాడు. అమ్మమ్మ ఈ లాకర్ నాది కాదు, మారిపోయింది, ఇంటికి వచ్చిన తర్వాత నా లాకర్ మారిపోయింది అంటూ అనంగానే ఆ మాటకి నళిని అయితే ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మమ్మ నేను అడుగుతూ ఉంటే నువ్వు మాట్లాడవేంటి అంటూ అనంగానే, అదేంటి బాబీ ఇది నీదే కదా నాన్న, ఇది నీ లాకరే అంటూ చెప్తూ ఉంటుంది. లేదమ్మమ్మ ఇది నాది కాదు, నా లాకర్ బీకే అని పేరుంటుంది, అంటే బాబీ కైలా అని పేరు రాశాను, అది దీని మీద లేదు కాబట్టి ఇది నాది కాదు, నా లాకర్ ఎక్కడుందో నాకు ఇప్పుడే కావాలి అంటూ బాబీ అనంగానే ఆ మాటకి నళిని అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఓరి దేవుడా, నేను ఆ పేరే గమనించలేదే, ఇప్పుడు ఏం చెయ్యాలి, బాబీతో ఏం చెప్పాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది నళిని. ఏంటమ్మగారు ఆలోచిస్తున్నారు, బాబీ లాకర్ బాబీకి ఇవ్వండి, ఏదో లాకర్ తీసుకువచ్చి బాబీని మోసం చేస్తే సరిపోతుందా? బాబీ లాకర్ బాబీకి ఇస్తే దాంట్లో ఉన్న నిజమేంటో తెలుసుకుంటాడు కదా అంటూ అనంగానే కైలా నువ్వు నోరు మూసుకుని ఉండు అంటూ ఇక కోపంగా చెప్పేసరికి, అదేంటమ్మమ్మ కైలా చెప్పిన దాంట్లో తప్పేముంది? నేను తెచ్చుకున్న లాకర్ నాకు ఇమ్మని చెప్తున్నాను, అమ్మ నాకు గిఫ్ట్గా ఇచ్చిన లాకర్ ఇమ్మని చెప్తున్నాను, దాంట్లో కైలా కూడా అన్న తప్పేముంది? కైలా కూడా అదేగా చెప్తుంది, నువ్వెందుకు కోప్పడుతున్నావు? నువ్వే కదా లాకర్ మార్చేసింది, నిజం చెప్పు అంటూ అనంగానే ఇంతలో ఇక ఏం చెప్పాలో అర్థం కాదు. అవునరా, అమ్మమ్మే లాకర్ మార్చేసి ఉంటుంది, అందుకని నీ దగ్గర నిజం చెప్పడం లేదు అంటూ కైలా అయితే ఇక నళినికి కోపం వచ్చేలా మాట్లాడేసరికి ఇక కోపంలో అయితే నళిని అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. అవును, నాకు నీ మీద ప్రేమ లేదురా, నీ మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తున్నాను, నీ మీద ప్రేమ ఉండడానికి నువ్వేనా నా కన్న కూతురు కన్న బిడ్డవా? ఏదో అది ప్రేమతో పెంచుకున్న బిడ్డవి, ఏదో నా కూతురు కోసం నీ ముందు నటిస్తూ ఉంటే నువ్వు రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు అంటూ ఇక కోపంలో నిజాన్ని బయట పెట్టేస్తుంది నళిని అయితే. ఆ నిజం తెలుసుకున్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో కైలా అయితే బాబీ తెచ్చుకున్న లాకర్ అయితే తీసుకుని బయటకు వస్తుంది. ఇంగోరా బాబీ, ఈ లాకర్ కూడా వెతకాను, ఇదిగో మనిద్దరి పేరు ఉన్నది, దీంట్లో ఏమున్నదో అని పగలగొట్టి చూశాను, దీంట్లో మీ అమ్మ నాన్న ఫోటో ఉంది, అంటే మీ అమ్మ అమ్మాయి మేడం అంటూ ఇక చెప్పంగానే ఆ మాటకి బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అంటే నేను చాలా పెద్ద తప్పు చేశానే, నేను చేసిన తప్పుకి నాకు ఎంత శిక్ష వేసినా సరిపోదు, కన్న తల్లి అయిన అమ్మాయి మేడంని అనరాని మాటలన్నీ అంటూ ఎంతగానో బాధ పెట్టాను. ఇప్పుడు అమ్మకి నా మొహం ఎలా చూపిస్తాను, నేను అమ్మకి ఎలా క్షమాపణ చెప్తాను అంటూ ఇక బాధపడుతూ ఉండంగా, నువ్వు బాధపడవలసిన అవసరం లేదురా డాషు, జరిగింది మొత్తం అమ్మాయి మేడానికి ఎప్పుడో చెప్పాను, ఒక్కసారి అటు చూడు అంటూ కైలానంగానే ఇంతలో ఎదురుగా స్వర అయితే కనిపిస్తుంది. ఇక స్వరాన్ని కౌగిలించుకుని, నన్ను క్షమించమ్మా, క్షమించు, వీళ్ళందరి మాటలు నమ్మి మోసపోయాను, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుందమ్మా, ఇప్పుడు అర్థమవుతుంది, నేను ఎప్పటికీ కూడా ఇక నిన్ను బాధ పెట్టను, నిన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడను, నన్ను క్షమించమ్మా అంటూ బాబీ అనంగానే, బాబీ నువ్వు నన్ను అమ్మా అని పిలిచావు, ఆ పిలిపే చాలురా, నిన్ను నేను క్షమించినట్టే అంటూ ఇక స్వర కూడా చెప్తుంది. ఇంతలో హాస్పిటల్ నుంచి ఇంటికి తిరిగి వచ్చిన అభి అయితే ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. ఇంతలో కైలా అయితే, ఏంటి అభి సార్, ఇద్దరూ తల్లి కొడుకు ఒకటయ్యారని చూసి షాక్ అవుతున్నారా? ఇదంతా నా పని. నన్ను మీరు ఇంట్లోంచి పంపించేయాలని ప్లాన్ చేశారు. నేను ఇంట్లోంచి వెళ్ళేలోపే బాబీ గాడికి నిజం తెలియాలని, వాడి జీవితానికి అన్యాయం జరగకూడదని నేను నిర్ణయించుకున్నాను. అందుకని నేను వెళ్ళేలోపే నిజం బయట పెట్టడానికి నా ప్రయత్నం నేను చేశాను, సక్సెస్ అయ్యాను. ఈ కైలాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అంటూ ఇక అభికైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది కైలా. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.